Welcome to my నాన్న కూతురు జీరో సిక్స్ వన్. అందరికీ ముందుగా వినాయకుడి శుభాకాంక్షలు. ఇవాళ ఏంటంటే మేము బాపట్ల వినాయకుడు కొనటానికి వెళ్తున్నాం. సామాన్ వెళ్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాపట్ల అయితే బయలుదేరుతున్నాం. ఇంటి ఎదురైతే చక్కగా ముగ్గేసేసి రంగులేసారు. బండి తీసుకుని అయితే బాపట్ల వినాయకుని విగ్రహం కోసం అయితే బయలుదేరాము. పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం. ఇదే ఫ్రెండ్స్ మా ఊరు. మా పక్కన మా ఇంటి పక్కనే ఉండే మెయిన్ రోడ్డు చూసారుగా, గురువు గారు ఆనంద స్వామి. అలాగే ఉదయం కదా, సన్ రైజ్ అయితే చాలా బాగుంది. మాది పల్లెటూరు కాబట్టి చూడ్డానికి చాలా బాగుండిద్ది లొకేషను.
Hi friends.
మా పిల్లలు అయితే వినాయకుడి బొమ్మకి వెళ్తున్నామంటే చాలా గొడవ చేశారు. రాత్రి నిద్రపోయేటప్పుడే చెప్పాను, ఉదయాన్నే లెగవాలి, ఇట్లా బొమ్మ తీసుకురావడానికి వెళ్ళాలి, పత్రిక అన్నీ తీసుకొచ్చుకోవాలమ్మా అంటే పూజ కోసం. డాడీ నేను కూడా వస్తాను. ఇదంతా మా ఊరిళ్ళే రోడ్డు. ఇది వచ్చేసరికి రేపల్లె ఒంగోలు వెళ్ళే హైవే అన్నమాట. కొత్తగా వేశారు. అక్కడ చూడండి సన్ రైజ్ చాలా బాగుంది. హైవే మీద చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనం బాపట్ల అయితే ఎంటర్ అయిపోయాము. ఈ రోడ్డు సూర్యలంక బీచ్కి వెళ్ళే రోడ్డు. ఇటువైపు నుంచే సూర్యలంక బీచ్కి వెళ్తాం అన్నమాట. ఇప్పుడైతే రోడ్లు అంతా కూడా చాలామంది బొమ్మలు అయితే పెట్టారు. వినాయకుడి పండుగ అయితే మా ఊర్లో బాగా చేస్తారు. ఈ గుడి గురించి మీకు ఒక విషయం చెప్పాలి. అది ఆంజనేయ స్వామి గుడి. అప్పట్లో చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడే చదువుకున్నారు ఈ బాపట్లలోనే. అప్పుడు ఆయన ప్రతి పుట్టినరోజుకి ఆ గుడికి వెళ్ళి దండం పెట్టుకునేవారంట. ఇంతకుముందు కూడా కొన్ని సంవత్సరాల క్రితం దాకా అయితే ఈ గుడికి వచ్చేవారు. అది ఎప్పుడు వచ్చేది ఎప్పుడు వెళ్ళేది ఒక ఆ గుడిలో ఉండే పంతులు గారికి మాత్రమే తెలిసేదంట. ఇప్పుడైతే మనం వినాయకుడి బొమ్మను, పత్రిక అట్లాంటివన్నీ తీసేసుకున్నాము. మొత్తం ఇది మెయిన్ రోడ్డు. గడియార స్తంభం నుంచి భావనారాయణ స్వామి గుడి, అది కనపడే గోపురం భావనారాయణ స్వామి గుడి అనమాట. ఈ రోడ్లోనే అన్నీ దొరుకుతాయి. వినాయకుడి బొమ్మలు అయితే చాలా చక్కగా భలే రంగురంగులుగా ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి బొమ్మలు కూడా. అయితే కొన్ని చోట్ల అయితే బొమ్మలు ఫ్రీగా కూడా ఇస్తారు. ఎవరైనా బొమ్మలు తెలియని వాళ్ళు కొద్దిగా ఎదరికి వస్తే బొమ్మలు ఫ్రీగా అయితే ఇస్తున్నారు. రెండు చోట్ల ఇస్తున్నారు.
ఈ బొమ్మలు అయితే చాలా చక్కగా భలేగా ఉన్నాయి, బుడ్డ బుడ్డవి. అది అక్కడేనండి ఫ్రీగా ఇచ్చేది. రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల వాళ్ళు ఫ్రీగా అయితే బొమ్మలు ఇస్తున్నారు. మేమైతే ఒక చిన్నది ఒక రకమైనది తీసుకున్నాము. అతనైతే మూడు వందలు చెప్పాడు ఆ బొమ్మ, ఆ విగ్రహము. మేమైతే రెండు వందలకి బేరం అయితే తీసేసుకున్నాము. బొమ్మలన్నీ చాలా చక్కగా ఉన్నాయి. అదేనండి మేము తీసుకున్న బొమ్మ, రెండు వందలకైతే తీసుకున్నాము. చిన్నది, పిల్లలు ఉన్నారు కదా అందుకని చిన్నది తీసుకున్నాము. ఇక్కడైతే ఒక చిన్న పాప వచ్చి కాయలు అయితే తీసుకోమని బతిమాడుతుంది. అందుకని కాయ వచ్చేసి కోటి పది రూపాయలంట. మేమైతే చిన్నపిల్ల కదా అని బేరాలు అయితే ఆడలేదు. ఇలాంటి చిన్న చిన్న పిల్లల దగ్గర అట్లా పూలు అవన్నీ అమ్ముకునే పిల్లల దగ్గర అయితే బేరం ఏం ఆడతామండి, అందుకే బేరం అయితే ఆడలేదు. పూలు కూడా తక్కువగానే ఉంది ఈ రేటు, కవర్ పది రూపాయలంట. మేము కూడా ఒక విగ్రహం అయితే చిన్నది ఒకటి తీసుకున్నాము ఫ్రీగా. చాలా చక్కగా చేసి ఇచ్చేస్తున్నారు. అయితే ఇక్కడికైతే పత్రిక కోసం అయితే ఆగాము. ఇక్కడైతే పత్రిక అయితే తీసేసుకొని బయలుదేరాము. అయితే ఇవి అరటి బొత్తలు వచ్చేసరికి నాలుగు అరవై రూపాయలు తీసుకున్నారు. అవి కూడా తీసుకుని అయితే బయలుదేరేసాము. ఇక అన్నీ తీసేసుకున్నాము అనమాట. ఇక కాయలు అయితే తీసుకోవాలి. అప్పుడు తీసుకునేటప్పుడు అయితే మా బావ ఇతను మా బావ అయితే కనపడ్డాడు. కాయలు తీసుకున్నాము, మా బావని పలకరించేసాము. ఇక్కడైతే కాయలు అమ్మేది పాపం ముసలాయన, ఆయన చూసి అయితే బేరం అయితే ఆడాలనిపించలేదు. ఆయన ఎంత చెప్పాడో అంతకైతే తీసుకుని వచ్చేసాము. ఇక్కడైతే వినాయకుడికి సంబంధించిన అన్ని అన్నీ అన్నీ పత్రిక కాడ నుంచి అన్ని అమ్మాయి అన్నీ కూడా లేని వాళ్ళే, ముసలోళ్ళు, చిన్న చిన్న పిల్లలే అమ్ముతున్నారు. అందువలన అయితే బేరాలు ఆడాలనిపించలేదు. మీరు కూడా వెళ్ళి తీసుకుంటే ఇలాంటివన్నీ చిన్న చిన్న వాళ్ళు అమ్ముతారు కాబట్టి చాలా వరకు బేరం ఇవ్వకుండా తీసుకోండి.
ఇప్పుడైతే ఇంటికి బయలుదేరి పూజ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
ఓం దాతా పురస్తాద్యముదాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిశశ్చ స్వః తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే పదం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణః పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణః పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణః పరః యశ్చ కించజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పిబ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అధో నిష్ట్యాపితస్యాంతే నాభ్యాముపరితిష్టతే జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతకం శిలాభిస్తులం భత్యాకోశసన్నిభం తస్యాంతే సుశరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః సోగ్రభగ్విభయం తిష్టన్నాహారమచర కవిః.